హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు రెక్టల్ ప్రొలాప్స్, దీన్నే చాలామంది రెక్టల్ మ్యూకోసల్ ప్రొలాప్స్ అని కూడా అంటారు. అంటే మోషన్ వెళ్ళేటప్పుడు పేగు జారడం అన్నమాట. అంటే దీన్నే అనల్ ప్రొలాప్సెస్ అని కూడా, మరియు దీన్ని గుదభ్రంశము వ్యాధి అని పిలుస్తారు తెలుగులో వచ్చేసి. హిందీలో దీన్ని గుదభ్రంశ వ్యాధి అని పిలుస్తారు. ఇక చాలామంది దీన్ని ప్రొలాప్స్డ్ హెమరాయిడ్స్గా కూడా పిలవడం జరుగుతుంది. సో ఇలా ఎవరికైతే మోషన్ వెళ్ళినప్పుడు పెద్ద పేగు అనేది కిందికి జారి ఈ విధంగా కనిపిస్తుందో, సో ఇలాంటి వారికి నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మంచి గృహ చిట్కాను చూపించడం అనేది జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇక ఈ రెక్టల్ ప్రొలాప్స్ గురించి చూసినట్లయితే ఇందులో గ్రేడ్ 1 అని, గ్రేడ్ 2 అని, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అని విభజించడం జరిగింది. గ్రేడ్ 1లో వచ్చేసి చాలామందికి మోషన్ వెళ్ళాక ఏదైతే పేగు జారింది ఉంటుందో అది వాళ్ళు లేవగానే వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది. సో అది గ్రేడ్ 1గా భావించాల్సి ఉంటుంది. ఇక గ్రేడ్ 2లో అయితే మోషన్ వెళ్ళాక ఏదైతే బయటకు వస్తుందో ఈ పేగు బయటకు రెక్టల్ వచ్చింది, దాన్ని చేతితో లోపలికి నొక్కతే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక గ్రేడ్ 3 మరియు గ్రేడ్ 4లో లోపలికి నొక్కినా కూడా పోకుండా ఉంటుంది. సో ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీకు గనక లోపలికి నొక్కినప్పుడు అది లోపలికి పోలేదనుకోండి, అది సీవియర్గా భావించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇక గ్రేడ్ 1, గ్రేడ్ 2లో నార్మల్గా మీరు నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ వైద్యాన్ని, అంటే ఏదైతే గృహ చిట్కా చెప్పబోతున్నానో దాన్ని మీరు పాటించవచ్చు. ఇక ఈ సమస్య గురించి ఇంకా లోతుగా తెలుసుకున్నట్లయితే ఈ సమస్య అనేది చాలా వరకు చిన్న పిల్లల్లో కలిగే వ్యాధి. ఇది 90% చిన్నప్పుడే వచ్చి మందులు వాడితే తగ్గిపోతుంది. పెద్దవారిలో చాలా వరకు ఇది తక్కువ అనేది చెప్పాలి ఈ సమస్య అనేది. అయితే ఎక్కువగా వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఆడవారికి ఎక్కువగా కనిపిస్తుంటుంది. మరియు ఎవరికైతే దీర్ఘకాలికంగా మలబద్ధక సమస్య అనేది ఉంటుందో, సో అలా మలబద్ధక సమస్య ఉండడం వల్ల చాలా ఒత్తి పెట్టి మోషన్స్ వెళ్ళడం వల్ల ఇలా ఈ పెద్ద ప్రేగు అనేది బయటకు వచ్చేస్తుంది. అయితే చాలామంది దీన్ని పైల్స్గా అనుకుంటారు, ఎందుకంటే ఇందులో కూడా రక్తం కారడము జరుగుతుంది. కానీ పైల్స్లో ఉన్న లక్షణాలు ఇందులో కనబడవు. అంటే బయటకు మీకు ఉబ్బులాగా కనిపించడం మరియు మంట పెట్టడము, దురదగా అనిపించడం లాంటి లక్షణాలు అనేటివి ఈ రెక్టల్ ప్రొలాప్స్లో కనిపించవు. ఒకవేళ ఎవరికైనా ఇలా పెద్ద ప్రేగు బయటకు రావడం, దాంతోపాటుగా చేతితో ఒత్తగానే లోపలికి వెళ్ళడము, మరియు బయట రెక్టంకు ఎక్స్టర్నల్గా ఉబ్బు కనిపించడం, మంట, దురద లాంటివి కూడా ఉంటే వారికి రెండు సమస్యలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీకు గనక బయటకు ఉబ్బులాగా కనిపించకపోవడము మరియు మోషన్స్ వెళ్ళాక ఆ ఒత్తి పెట్టడం వల్ల లోపలికి పెద్ద ప్రేగు వెళ్ళిపోయి మళ్ళీ ఈ గుదస్థానం అనేది నార్మల్గా కనిపించింది అనుకోండి, వాళ్ళకు రెక్టల్ ప్రొలాప్స్గా భావించాల్సి ఉంటుంది. ఇక దీనికి గాను నేను ఇప్పుడు మీకు ఒక గృహ చిట్కాను చూపిస్తాను. దీన్ని మీరు రోజు చేయండి, పాటించండి. సో దీనివల్ల మీకు ఈ రెక్టల్ ప్రొలాప్స్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది.
సో చూడండి, నేను మీకు ముందు ఇందులో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చెప్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని మరియు అప్లై చేసే విధానాన్ని చూడండి. మీరు చూస్తున్నటువంటిది ఇది కానుగ నూనె. దీన్నే గానుగ నూనె అని కూడా అంటారు. కానుగ చెట్టు యొక్క గింజల నుండి తీసినటువంటి ఒరిజినల్ నూనె. ఇక దీనితో పాటుగా రెండవ నూనె ఇది కొబ్బరి నూనె. సో కేవలం మీరు ఈ రెండింటిని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కూడా సమభాగాలుగా, అంటే 5 ml కొబ్బరి నూనె తీసుకుంటే 5 ml కానుగ నూనెను తీసుకోండి. ఇలా తీసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలపండి. ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసినటువంటి దీన్ని మీరు ఏదైనా ఒక గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. ఇక మీరు దీన్ని రోజు ఇలా వేలుతోటి తీసుకొని గుద స్థానంలో అప్లై చేయాల్సి ఉంటుంది. అది కూడా నేను మీకు ఎలాగో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మీరు లెఫ్ట్ హ్యాండ్కు ఉన్నటువంటి ఏదైతే చూపుడు వేలు ఉంటుందో ఈ చూపుడు వేలుతోటి ముందుగా కాస్తంత తీసుకొని ఈ ముడ్డి పైన అప్లై చేయండి. ముడ్డి పైన అప్లై చేయగానే అక్కడ మీకు లూజుగా అయిపోతుంది. తర్వాత ఇంకాస్త తీసుకొని లోపలికి అప్లై చేయండి. ఒక 2 ఇంచుల వరకు లోపలికి బాగా నూనె ఎనికేలా అప్లై చేయండి. మీరు మోతాదు కాస్త ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. ఇలా మీరు రోజు రాత్రి పడుకునే ముందుగా ఈ నూనెను అప్లై చేస్తున్నారంటే మీకు ఈ రెక్టల్ ప్రొలాప్స్ అనే సమస్య అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం జరుగుతుంది. దీన్నే మీకు ఆల్రెడీ చెప్పాను, తెలుగులో మోషన్లో పేగు జారడం అని మరియు గుదభ్రంశ వ్యాధి అని అంటారు. ఈ వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక దీనితో పాటుగా మీరు రోజు కొన్ని ఆహార నియమాలుగా ఆకుకూరలు, కూరగాయలు మాత్రమే తీసుకోవడము మరియు శరీరానికి వేడి చేసేటటువంటి వస్తువులకు దూరంగా ఉండడము, అదేవిధంగా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య లేకుండా చూసుకోవడము, వీటితో పాటుగా శరీరానికి చలవ చేసేటటువంటి కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ లాంటివి రోజు త్రాగడం, ఇలా చేస్తూ వీటితో పాటుగా మీరు రోజు ఒక 30 నిమిషాల నుండి 1 అవర్ వరకు మెట్లు ఎక్కడం దిగడం లాంటిది చేస్తూ ఉన్నారంటే మీకు ఈ సమస్య మీరు అనుకున్న దానికంటే ఇంకా అతి త్వరలో తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.